నమస్తే. అఖండ 2 బాలకృష్ణ గారి ఫ్యాన్స్ మొత్తం ఈ సినిమా కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. డిసెంబర్ 5 అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇచ్చినాక బాలయ్య గారి ఫ్యాన్స్ మొత్తం థియేటర్ వద్ద చేరుకొని వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి థియేటర్ దగ్గర సంబరాలు చేయడం జరిగింది. అనుకోకుండా సడన్గా సినిమాకి బ్రేక్ పడింది. ఆ తర్వాత బాలయ్య గారి ఫ్యాన్స్ మొత్తం నిరాశతో వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ సినిమాని రిలీజ్ చేశారు. రిలీజ్ చేసినాక బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎప్పుడైనా ఒకటే ఆశిస్తారు, సినిమాలో మంచి డైలాగులు ఉంటాయి, ఎమోషనల్ సీన్లు ఉంటాయి, మంచి మంచి ఫైట్లు ఉంటాయి. అదేవిధంగా బాలయ్య గారి ఫ్యాన్స్ సినిమా చూసి బయటకు వచ్చినాక కాళ్ళ ఎగరేసుకొని స్వతంత్రంగా మేము బాలయ్య గారి ఫ్యాన్స్ అని చెప్పుకునే విధంగా ఎప్పుడైనా బాలకృష్ణ గారు సినిమా తీస్తాడు. కానీ ఈసారి అఖండ 2 ఎవరు కూడా ఊహించని విధంగా సినిమా ఫ్లాప్ అయిపోయింది. థియేటర్ వద్ద మొన్న ఎవరైతే సంబరాలు చేశారో ఈరోజు వాళ్ళు ఎవరు కూడా థియేటర్కి రాల. అదేవిధంగా టికెట్లు భారీగా బుక్ అయిపోయినాయి. ఇక థియేటర్లో టికెట్లు దొరకట్లేదని చెప్పి బయట ఓవర్గా చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే థియేటర్ వద్దకు వెళ్ళి చూస్తే సీట్లు మొత్తం ఖాళీగా ఉన్నాయి. అసలు ఎందుకు సినిమాకి రావట్లేదు, సినిమాలో ఉన్న మైనస్ ఏంది, బాలయ్య గారు తీసుకున్న నిర్ణయం ఏందని ఒకసారి ఆలోచిస్తే ప్రతిసారి బాలకృష్ణ గారు ఒక డిఫరెంట్ స్టైల్లో వస్తాడు. కానీ ఈసారి మట్టికి ఈ అఖండ 2లో కొంచెం మార్పులు చేర్పులు చేశాడు. మార్పులు చేర్పులు చేయడం వల్ల ఈ సినిమా పూర్తిగా అటర్ ఫ్లాప్ అయింది. బోయపాటి శ్రీను గారు మనందరూ తెలుసు. బోయపాటి శ్రీను గారు తీసిన సినిమాల్లో ఫస్ట్ లిస్ట్లో చూస్తే మట్టుకి అఖండ 2 ఉంది. అతను తీసిన సినిమా ప్రతి ఒక్కటి హిట్ అయింది. అదేవిధంగా ఎంత పెట్టుబడి పెట్టినా సరే నిర్మాతలు కలెక్షన్ కూడా బీభత్సంగా వచ్చేది. కానీ ఈరోజు అఖండ 2కి చూస్తే పెట్టిన పెట్టుబడి కూడా ఒక రూపాయి వచ్చిన పాపాన్ని పోవట్ల. అసలు బాలకృష్ణ గారి సినిమాలంటే నిర్మాతలు పరిగెత్తుకుంటూ వస్తారు, మేము పెట్టుబడి పెడతాం, మేము పెట్టుబడి పెడతాం. అదేవిధంగా బోయపాటి శ్రీను గారిని చూసి నిర్మాతలు ఎవరైనా సరే వందల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెడతారు. ఎందుకంటే కేవలం బోయపాటి శ్రీను గారి మీద ఉన్న నమ్మకంతో నిర్మాతలు అంత డబ్బు ఖర్చు పెడతారు. ఈరోజు నిర్మాతలు పూర్తిస్థాయిలో కుప్పకూలిపోయారు. సినిమా యూనిట్ మొత్తం ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఈ సినిమా డిసెంబర్ 5 రిలీజ్ కానీ చేసుంటే వీళ్ళు పెట్టిన పెట్టుబడికి సినిమా బడ్జెట్ వచ్చేది. ఎందుకంటే ఈ సినిమా మీద పూర్తిగా 5వ తారీఖు రిలీజ్ అనగానే చాలామంది ఆ రోజు వెయిట్ చేయడం జరిగింది. ఇప్పుడు సినిమా రిలీజ్ చేసాకి అప్పుడు వెయిట్ చేసిన ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ సినిమాకి రాల. మరి ముఖ్యంగా చూస్తే బయట రివ్యూ కానీ చూస్తే సినిమా పూర్తి స్థాయిలో 0 గెలిపింది. ఒకడేమో 1.5 అంటాడు, ఒకడేమో 2.0 అంటాడు, వీళ్ళేమో మాకు 4 పాయింట్ ఉందని వీళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ అసలు మ్యాటర్ చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాలో దమ్ము లేదని చెప్పి మనందరూ క్లియర్ కట్గా అర్థమైపోయింది. సో బాలకృష్ణ గారు మనందరూ తెలుసు, రీసెంట్గా అసెంబ్లీ సమావేశాల్లో జగన్ గారిని ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టు కనీసం జగన్ గారిని గౌరవించకుండా సైకోగాడు వాడు వీడని చెప్పి కొన్ని పదాలు ఉపయోగించి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు బాలకృష్ణ గారికి అసెంబ్లీలో మాట్లాడిన మాటలు కూడా ఈరోజు బయట పెద్ద దెబ్బ కొట్టినని చెప్పి మనందరం చెప్పుకోవచ్చు. మనందరం చూసాం, బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ అంటే ముఖ్యంగా జగన్ గారి ఫ్యాన్స్ మొత్తం థియేటర్ వద్దకు వచ్చి సంబరాలు చేసి వాళ్ళ సొంత డబ్బులతోటి థియేటర్ కాడ కటౌట్లు కట్టారు. కానీ ఈరోజు బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల వల్ల థియేటర్ వద్దకి జగన్ గారి ఫ్యాన్స్ ఏ ఒక్కరు కూడా రాలా. పైనుంచి కూడా జగన్ గారి టీం బాయ్కాట్ అఖండ 2 మూవీ అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాలకి సినిమాలకు సంబంధం లేదు. రాజకీయాలకి సినిమాలకు సంబంధం లేనప్పుడు రాజకీయవేత్తలు ఎవరైనా సరే సినిమాలు చేసుకుంటున్నప్పుడు, రాజకీయ నాయకులకు సంబంధించినప్పుడు ఒక్కసారి ఆలోచించి మాట్లాడాలి. రాజకీయ నాయకులతో పెట్టుకుంటే ఇలాంటి దెబ్బలు తగులుతూ ఉంటాయి. సో ఇలాంటి దెబ్బలు తట్టుకొని నిలబడాలంటే హీరో అయినా, నిర్మాత అయినా, డైరెక్టర్ అయినా ఎవరైనా సరే నోటిని అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. ఇవేం కాదులే, మా కలెక్షన్ వచ్చిద్ది, మా సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా మేము పెట్టిన పెట్టుబడి డబ్బులు వస్తాయని చెప్పి కలలు కానీ ఆశలు పెట్టుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడితే మటుకి ఎవరికైనా సరే ఇదే పరిస్థితి జరిగింది. మనందరం చూసాం, మన హరిహర వీరమల్లు అది జరిగింది, ఆ తర్వాత ఓజీ అదే జరిగింది, అఖండ 2 అదే జరిగింది, మన విశ్వక్సేన్ హీరో ఈ ఒక సినిమా కూడా ఆ రోజు పృథ్వీ గారు వేదిక మీద మాట్లాడడం జరిగింది. ఇవన్నీ దెబ్బలు చూసుకోండి. అంటే ఒక హీరో తర్వాత ఒక హీరోకి, ఒక హీరో తర్వాత మరో హీరోకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. వీళ్ళ నోటి దూల వల్ల ఈరోజు పూర్తిస్థాయిలో సినిమా నమ్ముకున్న నిర్మాతలు మోసపోయారు. మరీ ముఖ్యంగా ఫ్యాన్స్ ఎంతో టికెట్ పెట్టైనా సరే 1000 రూపాయలు అంటే 1000 రూపాయలు పెడతాడు, 2000 అంటే 2000 పెడతాడు, 3000 పెట్టుకుంటాడు. ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు ఆన్లైన్లో టికెట్ రేట్లు పెంచుకుంటారు. అయినా సరే ఫ్యాన్స్ ఏం చేస్తారు, హీరో గారి మీద నమ్మకంతో ప్రేమతోటి ఎంత రేట్ అయినా పర్లేదని చెప్పి వీళ్ళ సొంత డబ్బులు అక్కడికి వెళ్ళి టికెట్ కొని సినిమా చూస్తారు. సినిమా చూసి బయటకు వచ్చినాక ఆ సినిమా అటర్ ఫ్లాప్ అని తెలిసినాక ప్రతి ఒక్క ఫ్యాన్స్ కూడా థియేటర్ వద్ద కుప్పకూలిపోతారు. ఇంకొంతమంది అయితే మా సినిమా హిట్ అయిపోద్ది, మా బాలయ్య గారు మళ్ళీ చరిత్ర తిరగరాశాడు, చరిత్ర సృష్టించాలన్నా కూడా బాలకృష్ణ గారు అని చెప్పి మన బాలయ్య గారి ఫ్యాన్స్ మొత్తం ఆ టీడీపీ జెండాలు భుజాన్ని పెట్టుకొని బైక్ ర్యాలీ చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇంకా ఆడికి వెళ్ళినాక రివ్యూ చూడడం, మళ్ళీ ఆ జెండాలు మోసుకుని ఇంటికి తీసుకొచ్చి ఆ చెట్టుకో లేకపోతే దర్వాజాకో లేకపోతే కిటికీకి కట్టేసి మళ్ళీ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఓవరాల్గా నేను చెప్పేది ఒకటే, మీరు ఎంత బడ్జెట్ లేని తీయండి సినిమాలు, తప్పు లేదు. కానీ మీరు అంత బడ్జెట్ పెట్టి తీస్తున్నప్పుడు ఫ్యాన్స్ గురించి కూడా ఆలోచించుకోండి. అరే సినిమా అటర్ ఫ్లాప్ అయింది, వాడు 1000 రూపాయలు పెట్టి టికెట్ కొన్నాడు, వాడు హ్యాపీగా ఉంటాడా లేదా? ఉండడు. పోనీ 2000 పెట్టుకున్నాడు, సినిమా డూపర్ బంపర్ హిట్ అయిందనుకో, కొంచెం హ్యాపీగా చెప్పుకుంటాడు బయటకు వచ్చి, సరే 2000 పెట్టాను, సినిమా బాగా హిట్ అయింది, నాకు నచ్చిన విధంగా ఉంది ఈ సినిమా, సరే 2000 కాదు 3000 పెట్టినా కూడా నాకు ఇబ్బంది అని చెప్పి ఫ్యాన్స్ గర్వంగా చెప్పుకుంటారు. ఈరోజు 1000 రూపాయలు పెట్టుకున్నా కూడా ఈ సినిమా అటర్ ఫ్లాప్ అయిందంటే ఎంత బాధపడతారు. కనీసం థియేటర్లో జనాలు కూడా లేరంటే ఎంత దారుణం. ఇది కేవలం బాలకృష్ణ గారి చేతులారా చేసుకున్న పరిస్థితి.
ఎవరో చేసింది కాదు, ఒక బాలకృష్ణ గారు చేసుకున్నది. ఎందుకంటే అది కూడా కేవలం ఈరోజు మన అధికారులు ఉన్నాం, అధికారాన్ని అడ్డం పెట్టుకొని మనం ఏది మాట్లాడినా చలమనేది, మనల్ని ఎవడు కూడా ఏమి చేయలేడు. మనం ఏం చేసినా సరే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కడు చూస్తూ సైలెంట్గా ఉంటారు, మనల్ని ఎవడు కూడా ఏం పీకలేడన్న ధైర్యంతో ఈరోజు బాలకృష్ణ గారు మన రాష్ట్రంలో ప్రవర్తించడం జరిగింది. సో ఇలా ప్రవర్తిస్తున్నప్పుడు ఇలాంటి షాకులు తగులుతూ ఉంటాయి. ఒక బాలకృష్ణ గారికే కాదు, ఏ హీరో కానీ తగులుతాయి, ఏ రాజకీయ నాయకుడి కానీ తగులుతాయి. తగిలినప్పుడు తట్టుకొని గట్టిగా నిలబడాలి. నిలబడలేకపోతే మటుకి పూర్తి స్థాయిలో మళ్ళీ కుప్పకూలటం ఖాయం. సో నేను చెప్పేది బాలకృష్ణ గారు ఒకటే, మీరు గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు మీ సినిమా రిలీజ్ కోసం మీరు ఎన్నో కష్టాలు పడ్డారు. మీ సినిమా కలెక్షన్ రావడానికి కూడా మీరు అనేక విధాలుగా ఇబ్బందులు పడ్డారు. సో వీటన్నిటి దృష్టిలో పెట్టుకుని మీ సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఏ పార్టీకి సంబంధించిన నాయకుల జోలికి పోకుండా, ఏ హీరో సంబంధించిన ఫ్యాన్స్ జోలికి పోకుండా మీ సినిమా రిలీజ్ చేసుకోండి, తప్పులేదు. కానీ ఫ్యాన్స్ని రెచ్చగొట్టే విధంగా, రాజకీయ నాయకుల్ని కించపరిచే విధంగా మాట్లాడితే మటుకి పూర్తిగా మీరు నష్టపోతారు. సో ఈరోజు మీరు నష్టపోయింది కాకుండా మిమ్మల్ని నమ్ముకున్న డైరెక్టర్ నష్టపోయాడు, మిమ్మల్ని నమ్ముకొని సినిమా తీసిన నిర్మాత కూడా పూర్తి స్థాయిలో మోసపోవడం జరిగింది. ఫైనల్గా ఒక మాటలో చెప్పాలంటే ఫ్యాన్స్ అందరూ నష్టపోయారు. వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని, వాళ్ళ సమయాన్ని వృధా చేసుకొని, డ్యూటీలు మానుకొని, బయట చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ కూడా థియేటర్ వద్దకు రావడం జరిగింది. వాళ్ళ సొంత డబ్బులు పెట్టి థియేటర్ కాడ సంబరాలు చేశారు, కటౌట్లు కట్టారు, స్వీట్లు పంచారు, నానా హంగామా చేశారు. చివరికి ఏం లేదు, చేతిలో చిల్లి గవ్వ లేకుండా థియేటర్ వద్ద నుంచి ఫ్యాన్స్ అందరూ కన్నీరు మున్నీరు అవుతూ వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. సో బాలకృష్ణ గారు ఒకసారి ఆలోచించుకోండి, ఇండస్ట్రీలో ఉన్న ప్రతి హీరో కూడా ఆలోచించుకొని మీ సినిమాలు తీయండి. ఏ సినిమా తీసినా సరే ఫ్యాన్స్కి నచ్చే విధంగా తీయండి, నలుగురు గర్వంగా చెప్పుకునే విధంగా సినిమాలు తీయండి. దయచేసి మీ నోటిని అదుపులో పెట్టుకుని ఎవరిని కూడా కించపరచకుండా, ఏ ఒక్క మాట కూడా జారకుండా రెండోసారి మీ సినిమాలు రిలీజ్ చేయండి. మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.